Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక చిన్న ప్లాట్ అనమాట, సింపుల్ ఇన్వెస్ట్మెంట్ 133 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా, ఇది 20 ఫీట్ల రోడ్ అండి. ఇది క్లియర్గా పాత వెంచర్, గ్రామ పంచాయతీ లేఅవుట్. అయితే బ్యాక్ సైడ్ మనకు అక్కడ బిల్డింగ్స్ కూడా కనబడుతున్నాయి. అది Narsee Monjee Institute of Management Studies university అనమాట. దాని బ్యాక్ సైడే మనకు ఒక 30-40 కంపెనీలు ఉన్న ఎస్ఈజెడ్ ఉంది. ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల 3 కిలోమీటర్లు అవుతుంది. అంటే ఇది జడ్చర్ల సరౌండింగ్ అనమాట. ఇక్కడ నుంచి మనం హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే 1 అవర్లో వెళ్ళిపోవచ్చు. సో ఈ చుట్టుపక్కల కూడా చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్ కూడా ఉంది. ఏదన్నా కన్స్ట్రక్షన్ చేసినా చిన్న చిన్న రూమ్లు వేసినా కానీ రెంట్లు వస్తాయి అనమాట. సో అయితే మనం చెప్పుకుంటున్న ప్లాట్ అయితే ఇదే. ఇక్కడ మనకు ఒక రాయి కనబడుతుంది, ఆ స్టోను, ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోను, ఇక్కడ ఒక స్టోను, ఇక్కడ ఒక స్టోన్ అనమాట. ఇది మొత్తంగా చూసుకుంటే మనకు వచ్చేసి 30-40 సైజులో 133 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఈ సరౌండింగ్ మంచి ఎంప్లాయ్మెంట్ ఉంది కాబట్టి ఇక్కడ పెట్టే మన ఈ చిన్న ఇన్వెస్ట్మెంట్ భవిష్యత్తులో మనకి చాలా అంటే చాలా రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఎవరన్నా తక్కువ బడ్జెట్లో మీ పిల్లలకి చిన్న గిఫ్ట్ లాగా ఆలోచన చేస్తుంటే కనుక వెంటనే నా నంబర్కి కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.